ఈ నెల 14, 15 తేదీల్లో పెద్దపల్లి జిల్లా ఓదెల మల్లన్న క్షేత్రంలో నిర్వహించబోయే పెద్దపట్నం అగ్నిగుండ మహోత్సవాలకు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు ఆలయ ప్రధాన అర్చకులు వీరభద్రయ్య. ఓదెల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి ఆలయంలో భక్తజన సందడి బాగా నెలకొంది. ఆలయంలో భక్తులు ఉదయం నుండే మరి అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పట్నాలు వేసి బోనాలు నైవేద్యంగా వండి మొక్కులు సమర్పించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు వీరభద్రయ్య మాట్లాడుతూ ఈ నెల 14, 15 తేదీల్లో పెద్దపట్నం అగ్నిగుండ మహోత్సవాలు నిర్వహిస్తున్నట్లు, కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ ఈవో సదయ్య, ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ మేకల మల్లేశం యాదవ్లు అన్ని ఏర్పాట్లు చేశారు.
మన పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలో వెలిసినటువంటి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున మహాస్వామి వారి యొక్క జాతర ముగింపు ఉత్సవాలు తేదీ 14/7/2024, 15/7/2022 రోజులు కూడా అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ సోమవారం ఉదయాపూర్వం 5 గంటలకు అగ్నిగుండం దాటుట మరియు స్వామివారి సేవా కార్యక్రమం ఉంటాయి. కావున భక్తులందరూ కూడా ఇట్టి మహత్తర కార్యక్రమం పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కోరుచున్నాము.
పెద్దపట్నం మహోత్సవం జరగబడును. ఈ పెద్దపట్నం మహోత్సవం అనేది దేవుడు ఎప్పుడు ఓదెల క్షేత్రంలో జన్మించిండో అప్పటి నుంచి మా తాతలు మా తండ్రుల కాడి నుంచి ప్రతి సంవత్సరము రెండో ఆదివారం అనగా జూలై రెండో ఆదివారం రోజున పెద్దపట్నం మహోత్సవం జరగబడును. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవుని కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాము. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మా ఓదెల దేవస్థానం ఒగ్గు పూజారుల అందరి తరపున మీకు తెలియజేస్తున్నాము. ఇదే మా శనార్థులు.